పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం నీలాద్రిపురంలో గౌడ్ సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని డిప్యూటీ మినిస్టర్ కొట్టు సత్యనారాయణ ఆవిష్కరించారు.
అణగారిన బడుగు బలహీన వర్గాల తరపున కొన్ని వందల సంవత్సరాల క్రితమే పోరాడిన చరిత్ర పాపన్న గౌడ్ది అన్నారు. పాపన్న గౌడ్ జీవిత చరిత్ర తెలుసుకుంటే అణగారిన వర్గాల కోసం ఆయన ఎంతగా పోరాడారో అర్థమవుతుందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన పాపయ్య గౌడ్ ఆలోచనలకు దగ్గరగా ఉందని ఉదహరించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి వైకాపా ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. బీసీలు అంటే వెనుకబడిన కులాలు కాదని వెన్నెముక లాంటి వారని చాటి చెప్పిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన బీసీ డిక్లరేషన్తో బీసీలకు ఆత్మస్థైర్యం పెరిగిందన్నారు. అంతకుముందు తెలుగుదేశం హయాంలో చంద్రబాబు ఆదరణ పథకంలో పనిముట్లు ఇచ్చి బీసీలను ఎదగకుండా చేశారని విమర్శించారు. సర్దార్ పాపన్న గౌడ్ తెలుగువాడు అయినందుకు మనందరం గర్వించాలన్నారు. ప్రజల కోసం జీవించి త్యాగాలు చేసిన చరిత్రకారుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తన చేతుల మీదుగానే పాపయ్య గౌడ్ విగ్రహాలు మూడింటిని ఆవిష్కరించడం తనకు ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. ఆయన పోరాట పటిమను, వీరోచిత జీవిత గాథను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ పిలుపునిచ్చారు.